ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 48వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 48. అష్షూరీయుల ఓటమిని పురస్కరించుకుని హిజ్కియా దినములలో రాయబడిన మూడవ కీర్తన ఇది. ఈ కీర్తన ప్రత్యక్ష సాక్షిగా ఉన్న వ్యక్తి రాశాడు. హిజ్కియా కావచ్చు, లేకపోతే యెషయా కావచ్చు. ఎంతో భయపడిన శత్రువు రాత్రికి రాత్రే హతమైపోయినందుకు యూదా ప్రజలకు కలిగిన ఊరట అంతా ఇంతా కాదు. జరిగిన ఈ అద్భుతంతో ప్రజలు హమ్మయ్య అని ఊరట చెంది దేవునికి లెక్కలేనని వందనాలు చెల్లిస్తూ పాటలు పాడారు. అష్షూరు రాజు సన్హెరీబు యొక్క సైన్యం 1,85,000 మంది హతమైపోయారు. యుద్ధం ఆగిపోయింది. రెండవ రాకడలో కూడా, యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో కూడా ఇదే జరగబోతోంది. ఆయన అంత్యక్రీస్తు యొక్క సైన్యాన్ని, ఆ మృగం యొక్క సైన్యాన్ని అంతం చేసిన తర్వాత దాని అధికారాన్ని పడదోసినప్పుడు ఆయన ప్రజలు ఇలాగే ఆనందించబోతున్నారు. అంత్యకాలంలో యెరూషలేము ముట్టడించబడి దేశమే నాశనం కాబోయే పరిస్థితుల్లో క్రీస్తు వచ్చి ఇశ్రాయేలుని విడిపిస్తాడనే ప్రవచనాత్మక స్వరాలు ఈ కీర్తనలో మనకు కనిపిస్తాయి. ఈ కీర్తన రెండు ప్రధాన భాగాలుగా మనం విభజించవచ్చు. ఒకటి, అసాధ్యమైన కార్యం. రెండు, నశించని సత్యం. మొదటి 8 వచనాల్లో అసాధ్యమైన కార్యాలు మనం చూస్తాం.
సన్హెరీబుకి యెరూషలేమును జయించే విషయంలో ఏమాత్రం సందేహం లేదు. హిజ్కియా గెలవలేడు, పట్టణ ప్రాకారాలను మనం ఈజీగా పడగొట్టేయచ్చు. ఎందుకంటే పట్టణ ప్రాకారాలు పడగొట్టడంలో అష్షూరు సైన్యం చాలా టాలెంటెడ్ కలిగిన వారు అన్నమాట. అయితే విశ్వ విజేతలందరిలాగా సన్హెరీబు కూడా దేవుడు లేడు అని చెప్పాడు. సన్హెరీబు యొక్క అనూహ్యమైన ఓటమిని బట్టి హెబ్రీ కీర్తనకారుడు నాలుగు ముఖ్యమైన విషయాలు ఇందులో పొందుపరిచాడు. యెరూషలేము మీదకి తరచుగా దాడులు జరిగినా నిజానికి దాన్ని చేరుకోవడం అంత సులువు కాదు. ఉత్తర ప్రాంతం నుంచి మాత్రమే దాని మీదకి చేరుకోవచ్చు. తూర్పు దక్షిణం వైపు లోతైన లోయలు ఉంటాయి. వాటిలో కొన్ని నిటారుగా ఉండి ప్రమాదకరంగా ఉంటాయి. పట్టణం యొక్క ప్రాకారాలు చాలా ఎత్తుగా ఉండి దాడి చేసేవారికి సమస్యను సృష్టిస్తుంది. ఇది కొండ మీద కట్టబడిన పట్టణం. ఎంత బలంగా ఉన్న పట్టణం కూడా పదే పదే శత్రువుల దాడికి గురవుతూ వచ్చింది. నిజం చెప్పాలంటే యెరూషలేము యొక్క రక్షణకు, కాపుదలకు కారణం దేవుడే. దేవుడే కానీ అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు కాదు. కాబట్టి యెరూషలేమును జయించాలంటే నాలుగు విషయాలని పరిగణలోకి తీసుకోవాలి. మొదటి వచనం చదివితే, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడు. యెరూషలేము ఇతర పట్టణాలైనటువంటి ఏథెన్సు, రోము వంటివి కాదు. యెరూషలేము దేవుని పట్టణం. దానిని జయించాలనుకునే వాళ్ళు మొదట ఈ విషయాన్ని గుర్తించాలి. ఆ పట్టణంలో దేవుడు ఉండగా దాన్ని జయించగలవారు ఎవ్వరూ లేరు. అయితే బబులోను వారు జయించారు, రోమన్లు దాన్ని జయించారు. దానికి గల ఒకే ఒక కారణం ఏంటంటే దేవుడు దాన్ని విడిచిపెట్టేశాడు. ఉదాహరణకి బబులోను రాజు దాన్ని జయించక ముందే ప్రవక్త అయిన యెహెజ్కేలు దేవుని మహిమ మేఘం ఆ పట్టణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం దర్శనంలో చూశాడు.
దేవుని యొక్క మహిమ మేఘం నెమ్మదిగా నిశ్శబ్దంగా కరుణాపీఠం మీద నుంచి లేచి అతి పరిశుద్ధ స్థలం నుండి బయటకు వచ్చేసింది. సొలొమోను దినాల నుండి ఆ మేఘం మందిరంలో నిలిచే ఉంది. ఆ మహిమ మేఘం బయటకు వచ్చి కొంతసేపు ఆలయ ప్రాంగణంలో ఆగింది. ఆ తర్వాత దేవాలయపు తూర్పు గుమ్మం వైపుగా వెళ్ళి మరికొంతసేపు అక్కడ కూడా ఆగింది. ప్రజల్లో పశ్చాత్తాప సూచన కనబడితే మరలా వెనక్కి వెళ్ళవచ్చు అన్నట్టుగా ఆ దృశ్యం ఉంటుందన్నమాట. తర్వాత నెమ్మదిగా కదిలి పట్టణానికి తూర్పు వైపు ఉన్న పర్వతం వైపు మళ్ళింది. యెహెజ్కేలు గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనాన్ని, 11వ అధ్యాయం 22వ వచనాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడ నుండి ఒలీవల కొండ వైపు పయనించి చివరిగా దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. దేవాలయం ఖాళీగా విడవబడింది. మతపరమైన అర్పణలు యథేచ్ఛగా కొనసాగుతున్న యెరూషలేం మీద ఈకాబోదు అని రాయక తప్పదు. ఈకాబోదు అంటే ప్రభావము ఇశ్రాయేల్లో నుండి వెళ్ళిపోయింది, తొలగిపోయింది. అదొకప్పుడు ఏలీ కుమారుల కాలంలో మందసం పట్టబడినప్పుడు జరిగింది. ఇప్పుడు యెరూషలేము దేవాలయాన్ని కూడా ఆయన విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత 5 సంవత్సరాల లోపే బబులోను వారు యెరూషలేముని పట్టుకున్నారు, పూర్తిగా నాశనం చేశారు. రోమా పరిపాలనలో కూడా ఇలాగే జరిగింది. యూదులు మెస్సయ్యను తిరస్కరించారు, చంపారు, పరిశుద్ధాత్మ పరిచర్యను త్రోసిపుచ్చారు. దేవాలయపు తెర రెండుగా చీలిపోయింది. అయితే రోమీయులు యుద్ధానికి వచ్చినప్పుడు వారికి ఇక దేవుని కాపుదల లేకపోయింది. యుద్ధ వీరులు వీరోచితంగా పోరాడినప్పటికీ ఓటమి తప్పలేదు. అయితే హిజ్కియా దినాల్లో పరిస్థితి వేరు. హిజ్కియా దినాల్లో పరిస్థితి వేరు. యుద్ధంలో మొదటి వరుసలో ఉన్నది దేవుడే. ఈ సన్హెరీబు చేసిన యుద్ధంలో మొట్టమొదటి వరుసలో దేవుడున్నాడు. దేవుని పరిశుద్ధ పర్వతము మొరియా పర్వతమే. ఆ పర్వతం మీద ఉన్నటువంటి దేవాలయంలో దేవుడు ఆసీనుడై ఉన్నాడు. అందుకే అష్షూరీయులు ఆ పర్వతాన్ని స్వాధీనం చేసుకోలేకపోయారు. రెండవది, తిరుగులేని దేవుని శక్తి. రెండవ వచనం చదివితే, ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. అష్షూరు రాజైన సన్హెరీబు గర్వంగా మహారాజును నేను అనే బిరుదును తగిలించుకున్నాడు. అయితే అతనికంటే గొప్ప రాజు యెరూషలేమును కాపాడారు. సీయోను పర్వతము మొరియా పర్వతానికి ప్రక్కనే దక్షిణ వైపు ఉంటుంది.
పురాతన కాలంలో ఇది యెబూసీయులకు బలమైన కోట, శత్రు దుర్భేద్యమైనది, అంటే శత్రువు చొరబడలేడనమాట. అది దేవుని పర్వతంగా అయిన తర్వాత నిజంగానే శత్రువు చొరబడలేనంత శత్రు దుర్భేద్యమైన ప్రదేశంలాగా మారింది. ఉత్తర దిక్కు అనే మాట, ఈ మాటకు ఆసియా పురాణాల్లో దేవుడు నివసించే గృహం అని అర్థం. గ్రీకులు వాళ్ళ దేవుడైన ఒలింపస్ అక్కడే నివసించేవాడని వారి పురాణాల్లో ఉంది. ప్రవక్త అయిన యెషయా లూసిఫర్ పతనాన్ని గూర్చి రాస్తూ ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును అనుకున్నాడు అని రాశాడు. అందువల్లే అతడు కిందకు పడద్రోయబడ్డాడనే మాట మనం బైబిల్లో చూస్తాం. అంటే ఉత్తర దిక్కునున్న పర్వతము దేవుడు కూర్చునే స్థలము, అంటే దానిని భూమి మీద ఉన్నటువంటి దేవుని గృహము అని చెప్పొచ్చు. అష్షూరీయుల పురాణాల ప్రకారం చూసినా అది దేవుడు నివసించే స్థలమే. అందుకే సన్హెరీబు దేవతలను దూషించలేదు, కానీ సజీవుడైన నిజమైన దేవుణ్ణి వాడు దూషించాడు. మూడో వచనం చదివితే, దాని నగరంలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. బలమైన యెరూషలేము ప్రాకారాల మీద కానీ, ఎత్తైన గోపురాల మీద కానీ, యెరూషలేములోనికి మళ్లించిన నీటి సరఫరా మీద కానీ హిజ్కియా ఎప్పుడూ ఆధారపడలేదు. బలమైన ప్రాకారాల మీద కానీ, ఎత్తైన గోపురాల మీద కానీ, యెరూషలేములోనికి మళ్లించబడిన నీటి సరఫరా మీద కానీ హిజ్కియా ఎప్పుడూ ఆధారపడలేదు. హిజ్కియా ప్రవక్త అయిన యెషయా కలిసి శత్రు బలాన్ని అంచనా వేస్తున్నారు. పట్టణం పట్టుబడేలా ఉంటే ఆ విషయాన్ని ప్రార్థనలో పెట్టాలి అనుకుంటున్నారు. సన్హెరీబులో కూడా కొంత కలవరం ఉంది. యుద్ధం యొక్క అన్ని విషయాలు, లాభనష్టాలు సన్హెరీబు బేరీజు వేసుకుంటున్నాడు. తన సైన్యాన్ని, తన బలాన్ని ఎరిగి కూడా హిజ్కియా ఎందుకు అంత ధైర్యంగా ఉన్నాడు? హిజ్కియా సంధి చేసుకోవడానికి రాకపోవడానికి గల కారణం ఏంటి? ఈ ప్రశ్నలు సన్హెరీబుని ఆలోచింపచేస్తున్నాయి. ఇశ్రాయేల్ చరిత్ర ఎప్పుడూ కూడా అద్భుతాలతో నిండిన చరిత్రే. అందుకే రబ్షాకే వచ్చి మీ దేవుని చేత మోసపోవద్దు అని కూడా చెప్పాడు. హిజ్కియా రాజు సంధికి కానీ చర్చలకు కానీ రావడం లేదు కాబట్టి సరాసరి ప్రజలతో మాట్లాడి వారిని భయపెట్టాలని చూశాడు రబ్షాకే.
ఇతర దేశాల దేవుళ్ళతో యుద్ధం చేసి వాళ్ళను జయించాను తెలుసా మీకు అని ఆ మాటలు కూడా చెప్పించాడు. ఆ మాటలు కూడా చెప్పించాడు. 4 నుంచి 6 వచనాలు చూస్తే శత్రువు భయంతో బలహీనుడయ్యాడు. రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి. సన్హెరీబు యొక్క సామంతరాజులు వచ్చారు. యూదాను ఎలా ఓడించాలి అని ఆలోచించారు. మరి ముఖ్యంగా యెరూషలేమును ఎలా జయించాలి అని ఆలోచించారు. యెరూషలేము యొక్క ప్రాకారాల గురించి అందరికీ తెలుసు. దక్షిణం నుండి యూదా రాజ్యంలోనికి అడుగుపెట్టారు. ముందుగా చిన్న చిన్న పట్టణాలన్నింటినీ జయించారు. ఇక యెరూషలేము మిగిలింది. వాళ్ళు ఆ పట్టణం వైపు చూశారు. పర్వతం మీద ఎత్తుగా కట్టబడి పర్వత శిఖరాల మీదే అది చాలా గొప్పగా నిలిచింది. ప్రాకారం మీద ఉన్నటువంటి యుద్ధ యంత్రాలన్నీ ఆకాశం వైపు చూపిస్తున్న చూపుడు వేలులాగా ఉండి మేము దేవుని యందు విశ్వాసం ఉంచాము అనే సంకేతాన్ని వాళ్ళకి ఇచ్చాయి. 5వ వచనంలో చూస్తే వారు దాన్ని చూసిన వెంటనే ఆశ్చర్యపడిరి, భ్రమపడి త్వరగా పారిపోయారు, వెళ్ళిపోయారు. యెరూషలేము యొక్క బలమైన ప్రాకారాలను చూసి వాళ్ళు తమలో తాము ఆశ్చర్యపడ్డారు. అష్షూరీయులు అప్పటికే లాకీషు పట్టణాన్ని ముట్టడించారు. దాన్ని పడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. లాకీషు కూడా బలమైన పట్టణమే. సన్హెరీబుకు చిరాకు కలిగించేలాగా తిరహాక మీద యుద్ధానికి వస్తున్నట్టు వార్తలు అందుతున్నాయి. సన్హెరీబు యుద్ధ ప్రణాళికల్లో ఐగుప్తు కూడా ఉంది. అయితే యెరూషలేము వంటి బలమైన పట్టణాన్ని విడిచిపెట్టి ఐగుప్తుకు వెళ్ళాలని అతను అనుకోవట్లేదు. కొద్ది రోజుల్లోనే రబ్షాకా నాయకత్వంలో అష్షూరు సైన్యంలో ఒక భాగం యెరూషలేము మీదకు దండెత్తింది. రబ్షాకే మంచి వక్త, ప్రచారకర్త కాబట్టి అతడు అష్షూరీయుల యుద్ధ యంత్రాలను చూపించి యూదులను భయపెట్టి లొంగిపోయేలా చేస్తాడనేది వాళ్ళ ఆశ. సజీవుడైన దేవుని మీదకి యుద్ధానికి రావడం అంటే ఏమిటో అష్షూరు వారికి తెలియదు. వాళ్ళ సైనిక బలాన్ని చూసి భయపడే దేవుడు కాదు మన దేవుడు. కాబట్టి వాళ్ళు భయపడిపోతున్నారు. 6వ వచనంలో మనం చూస్తే వారు అచ్చట ఉండగా వణకుచు ప్రసవించు స్త్రీ వేదనను వారికి పట్టింది. ప్రసవించు స్త్రీ వేదన వారికి పట్టిందంట. అక్కడ ఏం జరుగుతుందో ఏం జరిగిందో మనకు తెలుసు. దేవుని దూత వచ్చి రాత్రికి రాత్రి 1,85,000 మందిని హతమార్చాడు. బ్రతికిన కొద్దిమంది ఉదయాన్నే లేచి సైన్యానికి బదులుగా శవాలను చూశారు.
దేవుడు మనుషులను లక్ష్యపెట్టడు. సిల్కు గుడారాలను నివసిస్తున్న అధిపతులు, ఆరు బయట నిద్రిస్తున్న సైనికులు ఏకరీతిగానే శవాలుగా మారిపోయారు. మిగిలిన వారి మీదకి దేవుని భయం వచ్చింది. యూదా పట్టణాలు జయించి దోపుడు సొమ్ము తెచ్చిన వారు అక్కడ పరిస్థితిని చూసి వెనక్కి తిరిగి చూడకుండానే పరిగెత్తారు. యెరూషలేం పేరు చెప్తేనే హడలిపోతున్నారు. యూదా రాజ్యపు సరిహద్దులు దాటే వరకు పరిగెడుతూనే ఉన్నారు. అక్కడ ఉంటే తమకు కూడా అదే గతి తప్పదనే భయం వాళ్ళని పట్టుకుంది. అష్షూరు రాజు చాలా శక్తివంతుడు, వాడు చాలా గర్విష్టి, కఠినుడు. ఈ శక్తివంతుడైనటువంటి సన్హెరీబుకి వార్తలు అందాయి. అప్పుడు అతని ముఖం ఎలా ఉందో మనం ఊహించుకోవచ్చు. పురాతన చిత్రాల్లోనంట సన్హెరీబు యొక్క చిత్రం ఉంది. అతడు సింహాసనం మీద కూర్చున్నట్టుగా, అతని కుడి చేతిలో రెండు బాణాలు, ఎడమ చేతిలో విల్లు, అతని రెండు చేతులకు కడియాల వంటి ఆభరణాలు, అతని తల మీద రత్నాలు పొదిగిన అష్షూరు దేశ కిరీటం. అతని ముఖం గర్వంగా కఠినంగా ఉంది. విలువైన వస్త్రాలు ధరించాడు. అతని సింహాసనానికి అలంకరణ కలిగిన తెరలున్నాయి. యుద్ధంలో బందీలైన వారు అతని ముందున్నారు. ఇలాంటి చిత్రం అతని గురించి గీయబడింది. ఈ గర్వం, అధికారం అంతా కూడా పటాపంచలైపోయింది. సజీవుడైన యెరూషలేము దేవుని ముందు అవన్నీ అణిగిపోయాయి. సన్హెరీబు అవమానకరమైన ఈ ఓటమి నుండి తిరిగి కోలుకోలేకపోయాడు. యెరూషలేమును గూర్చి అతని రాతల్లో ఎక్కడా కనపడదు. ఆ తర్వాత అతడు అనేక యుద్ధాలు చేసినప్పటికీ యెరూషలేము జోలికి మాత్రం రాలే. 7-8 వచనాలు మనం చదివితే శత్రువుకు వచ్చినటువంటి ఉపద్రవం గురించి రాస్తున్నాడు. తూర్పు గాలిని రేపి తర్షీషు ఓడలను నువ్వు పగలగొట్టుచున్నావు. సైన్యములకు అధిపతి యెహోవా పట్టణమందు, మన దేవుని పట్టణమందు మనం వినినట్టుగానే జరుగుట మనము చూచి ఉన్నామంటాడు. దేవుడు నిత్యముగా దానిని స్థిరపరచును అంటాడు. ఓడలు అనే మాట ఏదో కావ్యరూపంగా రాశారు కానీ వారిది సముద్ర యుద్ధం కాదు, పట్టణాలను ముట్టడించి చేసే యుద్ధమే వారిది. ఇక్కడ తూర్పు గాలి లేపి అంటున్నాడు. గాలి అనే మాట పాత నిబంధనలో ఆత్మ అనే మాటకు బదులుగా ఉపయోగిస్తారు. ఈ మాట 389 సార్లు పాత నిబంధనలో రాయబడి ఉంది. ఈ 389 సార్లు పాత నిబంధనలో రాయబడినటువంటి ఆత్మ అనే మాటకి, ఈ గాలి అనే మాటకి 237 సార్లు ఆత్మ అని తర్జుమా చేశారు. దీని అర్థం ఏంటంటే కనబడిన శక్తి అని అర్థం. కనబడని శక్తి.
అనేక రూపాల్లో అనేక విధాలుగా ఈ కనబడిన శక్తి కార్యం జరిగిస్తూ ఉంది. తూర్పు గాలి భయంకరమైనది, అది శిక్షకు గుర్తు. ఈ తూర్పు గాలి గొప్పవైనటువంటి తర్షీషు ఓడల్ని ఆట బొమ్మలుగా ఊపేసి సముద్రంలో ముంచేస్తుంది అన్నమాట. దేవుణ్ణి ఎవ్వరూ జయించలేరు. అనేకమైన అదృశ్య శక్తులు ఆయన ఆధీనంలో ఉండి కార్యాలు చేస్తాయి. సన్హెరీబు అటువంటి నాశనాన్ని చూశాడు. సన్హెరీబు యొక్క గర్వం, అతిశయం దేవుని ఎదిరించి ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్చుకున్నాడు. అది ఎంత ముఖ్యమైనదంటే ఈ సంఘటనను బైబిల్లో 3 సార్లు రాశారు. ఈ సంఘటన బైబిల్లో 3 సార్లు రాశారు. తర్వాత మనం చూస్తే నశించని సత్యం రెండవ భాగంగా మనం చూస్తాం, 9వ వచనం నుంచి 14వ వచనం వరకు. ఈ సంఘటన నుండి కీర్తనకారుడు కొన్ని ఆత్మీయ పాఠాలు మనకు నేర్పిస్తున్నాడు. ఒకటి, దేవుడు చూపిన ప్రేమ. 9, 10 వచనాలు మనం చూస్తే, దేవా మేము నీ ఆలయమందు నీ కృపను ధ్యానించితిమి. ఇక్కడ దేశంలో అప్పుడున్న పరిస్థితులు చూస్తే నైతికంగా ఆత్మీయంగా వారు అంతగా ఉన్నతమైన మెట్లో లేరు ఇశ్రాయేలీలు. అయినప్పటికీ దేవుడు వారి పట్ల ప్రేమ చూపించి యెరూషలేమును అష్షూరీయుల చేతుల నుంచి విడిపించాడు. వాళ్ళు దేవుని పట్ల అపనమ్మకంగా ఉన్నప్పటికీ తన మీద స్థిరంగా నిలబడిన హిజ్కియా, యెషయా, మరికొందరు భక్తులు, వాళ్ళను బట్టి దేవుడు యెరూషలేము పట్ల తన ప్రేమను కనపరిచాడు. 9వ వచనంలో మనం చదువుతాం, దేవా మేము నీ ఆలయమందు నీ కృపను ధ్యానించామని. హిజ్కియా సింహాసనం ఎక్కేసరికి దేవుని ఆ మందిరం శిథిలావస్థలో ఉంది. అతని తండ్రి అయిన ఆహాజు ఇత్తడి బలిపీఠాన్ని పక్కకు లాగిచ్చేసి అష్షూరు వారు చెప్పిన అన్ని దేవత బలిపీఠాలను అక్కడ పెట్టించాడు. హిజ్కియా రాజు అయిన వెంటనే మందిరాన్ని శుద్ధి చేసి మందిరాన్ని యథాస్థితిలోకి తెచ్చాడు. అష్షూరీయులు ముట్టడించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే హిజ్కియా వాళ్ళు పంపిన ఉత్తరాలను దేవుని మందిరంలో పెట్టాడు. ఆ ఉత్తరాలను దేవుని ఎదుట విప్పి పరిచి ప్రార్థన చేశాడు. దేవుని గురించిన ఆలోచనలు ఆరాధనను ప్రోత్సహిస్తాయి. దేవుని నామం పెట్టబడిన దేవుని మందిరంలో ఆయన ప్రజలు కూడుకుంటే అది దేవుని దృష్టికి విలువైనది. దాన్ని మనం కూడా విలువైనదిగా భావించాలి. 10వ వచనం మనం చూస్తే, దేవా నీ నామం ఎంత గొప్పదో, నీ కీర్తి బూదిగంతముల వరకు అంత గొప్పది, నీ కుడి చేయి నీతితో నిండి ఉన్నదంటాడు.
యెరూషలేము యొక్క అద్భుతమైన విడుదల యూదా రాజ్యంలోనే కాదు, చుట్టుపక్కల రాజ్యాలన్నింటిలో ఎక్కువగా మాట్లాడుకునే సంఘటనగా మారిపోయింది. ఇరుగు పొరుగు రాజ్యాల వారు ఈ దేవుని పేరేంటి అని అడిగేవారు. వాళ్ళకి దాగోను తెలుసు, మర్దూరు తెలుసు, అద్రెమ్మెలకు తెలుసు. కానీ బలమైన సైన్యాన్ని మట్టి కరిపించిన ఈ దేవుడి పేరు మాత్రం వాళ్ళకి తెలియదు. కాబట్టి ఈ దేవుని ప్రేమ సాక్ష్యం చెప్పేలా చేసింది. హిజ్కియా మరలా పొరుగు రాజ్యాలతో సంబంధం నెలకొల్పబడినప్పుడు దేవుని యొక్క గొప్పతనం, ఎలోహిం అనే పేరు అక్కడ మారుమోగిపోయిందనమాట. ఇంకా మనం చూస్తే 11వ వచనం నుంచి 13వ వచనం వరకు సన్హెరీబు వెళ్ళిపోయాక ఈ మాటలు ప్రతి చోట వ్యాపించాయి, ప్రతి నోరు పలికించింది అనమాట. భయం నుంచి విడుదల పొందారు వీళ్ళు, వీళ్ళకి స్వేచ్ఛ కలిగింది, వాక్ స్వాతంత్రం, ఆరాధించుకునే స్వేచ్ఛ వారికి దొరికింది. 11వ వచనం చదివితే, నీ న్యాయ విధులను బట్టి సీయోను పర్వతం సంతోషించునుగాక, యూదా కుమార్తెలు ఆనందించుదురుగాక అంటున్నాడు. మన భావాలు బయట పెట్టడానికి కొన్నిసార్లు మనం సంకోచిస్తూ ఉంటాం. అది సంతోషమైనా సరే దుఃఖమైనా సరే యూదులు మనసులో దాచుకోరు, వాళ్ళ భావోద్వేగాలు బయటపెడతారు. ఈ విడుదలతో, ఈ యుద్ధంలో వారికి కలిగిన విడుదలతో వారికి కేకలు వేయడానికి ఒక కారణం దొరికిందనమాట. మనం కూడా దేవుడిచ్చిన రక్షణను బట్టి మన భావోద్వేగాలు బయటకు కనపరచాలి. చూడండి, ఫుట్బాల్ ఆట ఆడుతున్నప్పుడు మనం గట్టిగా కేకలేస్తాం. క్రికెట్ ఆట చూస్తున్నప్పుడు వాళ్ళు ఆడే ఆటను బట్టి 6 కొట్టినా 4 కొట్టినా గట్టిగా కూర్చుని కేకలేస్తాం. కానీ చర్చిలో కూర్చుని ఆమెనన్నా, చర్చిలో కూర్చుని ఆమెనని కూడా చెప్పలే. పెంతెకోస్తు వారికి ఆరాధించడం తెలుసు, వారు గట్టిగా స్తుతిస్తూ ఆరాధిస్తారు. మరి క్రీస్తు మన కొరకు సంపాదించిన ఈ గొప్ప విజయం గుర్తు చేసుకుంటే మౌనంగా ఎలా ఉండగలం చెప్పండి? అందుకే అంటాడు 12వ వచనంలో, ముందు రాబో తరాలకి దాని వివరం చెప్పినట్లు సీయోను చుట్టూ తిరుగుచు దాని చుట్టూ సంచరించండి అంటాడు. ముట్టడి వేయబడిన దినాలన్నీ యెరూషలేములోనే వారందరూ నాలుగు గోడల మధ్య ఉండిపోయారు. చాలామంది అష్షూరీయుల భయంతో బ్రతికారు. ఓ బాబోయ్, బయట అష్షూరీయులు ఉన్నారు, ఏమవుద్దో మన పరిస్థితి అని అన్నట్టుగా బతికారు. హిజ్కియా గీహోను నది జలాలను యెరూషలేములోకి మళ్లించి క్రూరుడైనటువంటి సన్హెరీబు ముఖం మీద అతన్ని తిరస్కరించినప్పుడు ఆ భయం ఇంకా పెరిగిపోయింది వాళ్ళకి. కొన్ని సంవత్సరాలుగా యెరూషలేముకు కావాల్సిన ఆహార పదార్థాలు బాగానే సరఫరా అవుతున్నాయి.
అష్షూరీయులు గూర్చిన వార్తలు అందాయి. ఒక్కొక్క పట్టణం పట్టబడుతుంది. గోపురాల మీద కాపలా కాస్తున్న వారు శత్రువులు వస్తున్నారనే సంకేతాన్ని బోరల ద్వారా ఊది ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. శత్రువు ఉత్తరానటువంటి కొండల మీద మార్గంలో కనబడుతున్నాడు. ఇవన్నీ నిజంగా జరిగినవే. అయితే ఇప్పుడు సీయోనుకు స్వేచ్ఛ లభించింది. గోపురాల మీద ఉన్న యంత్రాలు ఇంకా అలాగే ఉన్నాయి. వాటిని ఉపయోగించాల్సిన అవసరం రాలేదు. పారవేసిన యుద్ధ సామగ్రి కొండల మీద తుప్పు పడుతున్నాయి. వారి స్వేచ్ఛ కల కాదు, ఊహ కాదు, అది అద్భుతమైన సత్యం అన్నమాట. మనకు కూడా దేవుడు అటువంటి స్వేచ్ఛనిచ్చాడు. మనకు కూడా అటువంటి స్వేచ్ఛనిచ్చాడు. తర్వాత మనం చూస్తే 13వ వచనంలో, దాని బురుజులను లెక్కించుడి, దాని ప్రాకారములను నిదానించి చూడుడి, దాని నగరంలో సంచరించి వాటిని చూడుడి అంటాడు. మన జీవితంలో దేవుని అద్భుతమైన కార్యాలను ఇతరులకు చెప్పాలంటే మనం పొందిన రక్షణే మూలం. స్వేచ్ఛ అనేది స్వార్థంగా ఉండకూడదు. మనం ఇతరులకు చెప్పాలి, క్రీస్తు నన్ను విడిపించాడు, ఇది ఎలా జరిగిందో చెప్తాను అని మనం తెలియపరచాలి. ఆ దినాల్లో విడుదలంటే ప్రేమ, స్వేచ్ఛ మాత్రమే కాదు, వారి ప్రాణాలే కాపాడబడ్డాయి. ఇంకా 14వ వచనం చూస్తే, ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించున్నట్లు. ఒక జాతిగా ఇశ్రాయేలీయుల యొక్క జీవితం పొడిగించబడింది. కొద్ది రోజుల క్రిందట మరణం వారి ముఖాల్లోకి తేరి చూసింది. చచ్చిపోతాం, ఇంక బ్రతకంలే అనేటువంటి పరిస్థితి వాళ్ళకు ఉండేది. అయితే ఇప్పుడు యుద్ధంలో విజయం పొందాక వారి ఆయుష్ పొడిగించబడింది. ఈ పొడిగింపు మరింత గొప్ప జీవితానికి మార్గం తెరిచిందనమాట. అది సదాకాలం ఉండే జీవితం. కాబట్టి ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడే ఉన్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపిస్తాడు. ఆ తర్వాత నిత్యము నడిపిస్తూనే ఉంటాడు. దేవుడిచ్చే జీవితం అంతం లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది. ఈ జీవితం శత్రువు యొక్క ముఖంలోనికి సూటిగా చూసి మా దేవుడు మమ్మల్ని నిత్యము నడిపిస్తాడని చెప్పగలం. శత్రువు యొక్క ముఖంలోకి చూసి మా దేవుడున్నాడు, మా దేవుడు మాకు సదాకాలము దేవుడు, ఆయన మమ్మల్ని మరణం వరకు నిత్యము నడిపిస్తాడు అని ధైర్యంగా శత్రువుతో మనం చెప్పగలం అన్నమాట. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.